వ్యవసాయ ఉత్పత్తి పెరగాలన్నా, సాగు ఖర్చులు తగ్గాలన్నా, రైతు రాజుగా నిలబడాలన్నా ప్రస్తుతం రైతు ముందున్న ప్రత్యామ్నాయం ప్రకృతి వ్యవసాయమే. ప్రకృతిలో లభించే వనరులతో రైతు సహజ ఎరువులను తయారు చేసుకొని సాగులో వినియోగించడం వల్ల పెట్టుబడులు తగ్గడంతో పాటు ఇన్నాళ్ళు రసాయనాలతో కలుషితమైన నేలలో సారం పెరుగుతోంది. అంతేకాదు, ఆరోగ్యకరమైన ఉత్పత్తిని అందుకోవచ్చు. అందుకే ప్రకృతి సిద్ధంగా చేసే సాగులో ఎన్నో పద్ధతులు ఉన్నాయి. అందులో Chowhan Q పద్ధతులు తెలుగు రాష్ట్రాల ప్రజలను ఆకర్షిస్తున్నాయి. అందుకే Chowhan Q పద్ధతిలో నేలకు, మొక్కలకు పోషకాలను అందించే ఎరువులను గురించి తెలుసుకుందాం ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో. Chowhan Q పద్ధతిలో అతి తక్కువ ఖర్చుతో ప్రకృతి ఎరువులను తయారు చేసుకోవచ్చు. స్థానికంగా లభించే వనరులతోనే ఎన్నో పోషకాలను అందించే సహజ ఎరువును పొందవచ్చు. శాస్త్రవేత్త Chowhan Q సూచించిన ఎరువుల్లో ఒకటి ఫెర్మెంటెడ్ ఫ్రూట్ జ్యూస్, అంటే పులియబెట్టిన పండ్ల రసం అని అర్థం. ఈ ఎరువు తయారీకి రైతుకు అయ్యే ఖర్చు చాలా తక్కువ, కానీ ఇది మొక్కలకు అన్ని రకాల సూక్ష్మ పోషకాలను అందిస్తోంది. మరి ఈ ఫెర్మెంటెడ్ ఫ్రూట్ జ్యూస్ను ఏ విధంగా తయారు చేసుకోవాలి, దానివల్ల రైతుకు కలిగే లాభాలేంటో ప్రకృతి వ్యవసాయ నిపుణులు శివప్రసాద్ మాటల్లోనే విందాం.
నమస్తే అండి, నేను మీ శివప్రసాద్. రోజు రోజుకి ఖర్చులు పెరిగిపోతున్న ఈ తరుణం లోపట, వ్యవసాయ రంగం లోపట మనకున్నటువంటి యొక్క పరిధి లోపట అతి తక్కువ ఖర్చుతోటి వ్యవసాయం చేయడమే ప్రస్తుతం ఉన్నటువంటి ఒక ఏకైక మార్గం. మనకి మనం చేసేటువంటి natural farming లోపట అతి తక్కువ ఖర్చుతోటి మనకు మొక్కలకి ఇవ్వాల్సినటువంటి యొక్క పోషకాలను ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేటువంటి యొక్క విధి విధి విధానాలు మనం ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఈ ఈరోజు మనము ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ గురించి ఒకటి మనం చెప్పుకుందాం. తర్వాత మొక్కలు కావాల్సినటువంటి humic acid ఏ విధంగా తయారు చేసుకోవాలనేటువంటి యొక్క విషయాలు ఇప్పుడు చూద్దాం. అయితే ఇక్కడ ఈ ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ ఏదైతే ఉందో ఈ దాన్ని తీసుకో, ఇది బాగా ప్రాచుర్యంలో ఉన్నది ఎక్కడంటే మన దక్షిణ కొరియా ఎవరైతే మన డాక్టర్ Chowhan Q గారి మెథడ్ లోపల దీన్ని కూడా చెప్పడం జరిగింది. అయితే దాన్ని ఏ విధంగా తయారు చేయాలి, ఎంత మోతాదులో వాడాలి, దానివల్ల కలిగేటువంటి యొక్క లాభాలు ఏంటిది అనేది మనం ఇప్పుడు క్లుప్తంగా చూద్దాం. ఇప్పుడు మనకి ఇక్కడ కావలసినటువంటి ఏమేమి తీసుకున్నాము అని అంటే ఇక్కడ ఒకటి ఒక ఖాళీ బకెట్ ఒకటి, దీన్ని అంతా కలుపుకోవడానికి, తర్వాత దానికి కావలసినటువంటి యొక్క నల్ల బెల్లము, ఓకే, తర్వాత బొప్పాయి పళ్ళు, అరటి పళ్ళు, తర్వాత ఇప్పుడు మనం పైనాపిల్ పళ్ళు అంటాం కదా అది, తర్వాత దానిమ్మ గింజలు, ఇక్కడ ద్రాక్ష పళ్ళు. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు నేను తీసుకున్న వాటి లోపల ఈ ఏదైతే ఉన్నాయో, ఇప్పుడు ఎప్పుడైతే మీరు మార్కెట్కి వెళ్తారు కదా, కూరగాయల మార్కెట్కి వెళ్ళినప్పుడు, ఆ పళ్ళ మార్కెట్కి వెళ్ళినప్పుడు పళ్ళ మార్కెట్కి వెళ్ళినప్పుడు అక్కడ బాగా పండిపోయినటువంటి పళ్ళు ఇవి మీరు కొనవలసినటువంటి ఒక అవసరం లేదు. మొదటి విషయము, ఫ్రూట్ మార్కెట్కి కానీ ఎక్కడికి వెళ్ళినప్పుడు రోడ్ల మీద వాళ్ళు బాగా పండు అయిపోయింది ఏదైతే పళ్ళు ఉంటాయో ఆ పళ్ళు పక్కన పెడతారు మొత్తం అన్నీ కూడా. వాటిని తీసుకొని మనం వాటిని అన్నింటినీ కూడా తయారు చేసుకోవచ్చు. ఎందుకు అంటే బాగా పండు అయితేనే మనకి అది బాగా ఫర్మెంటేషన్ అయ్యి దాంట్లో ఉన్నటువంటి ఒక పోషకాలు అనేది రావడం జరుగుతుంది. మీరు డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పేసి మనము ఏది ఆ పళ్ళు పచ్చి పళ్ళు కొన్నారనుకోండి, వాటి వల్ల ఉపయోగం లేదు. బాగా పండు అయిపోతే దాంట్లో ఉన్న పోషకాలు అనేది మనకి బాగా ఎక్స్ట్రాక్ట్ అయ్యి బయటకు వస్తాయి అన్నమాట. కనుక ఇక్కడ ఏం చేసాము, మార్కెట్లో మొత్తం బాగా పండు అయిపోయి మొత్తం అంతా కూడా కొంచెం బ్లాక్ కలర్ వచ్చేసి పక్కకేసిన ఏవైతే బొప్పాయి పళ్ళు ఉన్నాయో అయ్యో నాలుగైదు పళ్ళు తీసుకున్నాను. ఈ అరటిపళ్ళు మామూలుగా ఉన్నాయి. తర్వాత ఇక్కడ పైనాపిల్ పళ్ళు కూడా బాగా పండు అయిపోయి మెత్తబడిపోతాయి కదా, అవి తీసుకున్నాను. తర్వాత ఇక్కడ దానిమ్మకాయ కూడా దానిమ్మకాయలు కూడా ఏం చేశానంటే బాగా దాదాపుగా ఈ మెత్తబడిపోయి దాన్ని ఇక పనికిరావు అనుకొని పక్కకి వేసినటువంటి దాన్ని. తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా ఈ ద్రాక్ష పళ్ళు, ఈ ద్రాక్ష పళ్ళు కూడా బాగా పండు అయిపోయినాయి మొత్తం అన్నీ కూడా. సో ఈ ఎందుకు ఇక యూజ్ రాదనమాట, తినడానికి కూడా పనిచేయవు. దీన్ని ఇలాంటి వాటిని తీసుకున్నాను మొత్తం అంతా కూడా. ఇప్పుడు ఏమున్నాయి మన దగ్గర, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు రకాలైనటువంటి పళ్ళు ఉన్నాయి. అయితే ఇక్కడ మనం తీసుకోవాల్సినటువంటి ఒక జాగ్రత్త ఏంటిదంటే పులుపు పళ్ళను మాత్రం తీసుకోవద్దు. దీంట్లో మేజర్ విషయం ఏంటిదంటే పుల్లగా ఉండేటువంటి పళ్ళు ఏవైతే ఉంటాయో ఆ పళ్ళు మాత్రం తీసుకోవద్దు. దానిమ్మ పళ్ళు, సంత్రా పళ్ళు ఇవి ఉంటాయి కదా, అవి తీసుకోకండి. స్వీట్గా ఉండేటివి ఏవైనా సరే, ఇప్పుడు బొప్పాయి ఉంటుంది, తర్వాత మనకి ఇంకా ఈ సీజన్ లోపల వచ్చినప్పుడు మామిడి పళ్ళు ఉంటాయి, స్వీట్గా ఉంటాయి. తర్వాత ఏంటిది సపోటా పళ్ళు ఉంటాయి. ఇలా పండ్ల లోపల ఏవి తీపిగా ఉంటే అలాంటి పళ్ళని తీసుకోండి వీలైనంత వరకు. ఈ యొక్క చక్కెర శాతం లాక్టోజ్ అనేది ఏదైతే ఉంటుందో ఇది బాగా ఎక్కువగా ఉంటుంది దీని లోపల. ఫర్మెంటేషన్ చేసినప్పుడు కూడా చాలా చక్కగా ఫర్మెంట్ అయ్యి మనకు మంచి పోషకాలు కూడా లభిస్తాయి. ఇప్పుడు అన్నీ క్లీన్ చేసేసుకున్నాం, అన్నీ కూడా పళ్ళు రెడీగా ఉన్నాయి. దీన్ని ఇప్పుడు ఎలా కలపాలి అనేటువంటి ఒక విషయాన్ని చూద్దాం. ఇప్పుడు మనకి ఇక్కడ అరటిపళ్ళు ఉన్నాయి కదా, దీన్ని ఏం చేస్తున్నాను, అరటిపళ్ళను బాగా పిసికేస్తున్నాను మొత్తం అంతా. ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే one is to one ratio లోపల దీని లోపల పళ్ళు ఎన్నో ఎంత బరువు ఉన్నాయో ఆ పళ్ళ బరువుకు సమానమైనటువంటి యొక్క బెల్లం కలుపుకోవాలి. ఇప్పుడు నాకు సుమారుగా ఇవన్నీ కూడా ఒక ఐదు కేజీల వరకు మొత్తం అన్నీ నాకు నాలుగు నుంచి ఐదు కేజీల వరకు ఉన్నాయి మొత్తం. నాలుగు అయితే నాలుగు నుంచి ఐదు కేజీల వరకు నేను ఏం చేయాలి, బెల్లం కలుపుకోవాలి దీని లోపల. ఓకే, అరటిపళ్ళు ఏం చేసా, ఫస్ట్ పిసికేసి దీంట్లో వేసేసాను. తర్వాత మళ్ళీ ఇంకేమున్నాయి, ఈ యొక్క దానిమ్మ గింజలు ఉన్నాయి కదా, ఈ దానిమ్మ గింజలు కూడా డైరెక్ట్ దీంట్లో పడేస్తున్నా మొత్తం. ఓకే, తర్వాత ఏమున్నాయి, మన ద్రాక్ష పళ్ళు ఉన్నాయి. ద్రాక్ష పళ్ళు కూడా దీంట్లో వేసేసి మొత్తం వీటిని ముందు ఏం చేస్తున్నాను, జాగ్రత్తగా మంచిగా నీట్గా పిసికేస్తున్నాను. మొత్తం పగులిపోతే పగులితే ఏమవుతుందంటే తొందరగా ఫర్మెంటేషన్ అయిపోద్ది. ఓకే, ఇది ఇప్పుడైతే ఎంత అయితే ఇది తీసుకున్నానో దానికి అంతే రేషియో లోపల ఒక పొర మళ్ళీ ఏం చేస్తున్నాను, బెల్లం వేస్తున్నాను. ఓకే, బెల్లం కూడా వేసి ఈ బెల్లంతో పాటుగా దీన్ని కలుపుతున్నాను మొత్తం అంతా. ఓకే, మనం తీసుకున్నది ఇక్కడ బెల్లము పొడి ఫామ్లో ఉండేటువంటి ఒక బెల్లం తీసుకున్నాం. ఒకవేళ మీకు ఇన్ కేసు పొడిగా లేకపోతే బెల్లం ఏదో బెల్లం ఉంటుంది కదా, మామూలు బెల్లం ఉంటుంది కదా, ఆ మామూలు బెల్లం తీసుకోండి. ఓకే, ఇలా ఇప్పుడు ఇది బాగా కలిసిపోయింది. ఇప్పుడు లిక్విడ్ ఫామ్లోకి వచ్చేసింది కదా. ఇప్పుడు ఉన్నటువంటి ద్రాక్ష పళ్ళు కానీ ఇవన్నీ కూడా పగిలిపోయాయి మొత్తం అంతా కూడా. సో మళ్ళీ ఏం చేస్తున్నాను, మన దగ్గర లాస్ట్లో ఇదిగోండి ఇది బొప్పాయి పళ్ళు ఉన్నాయి కదా, ఈ బొప్పాయి పళ్ళను కూడా దీంట్లో ఇలా పిసికేసుకొని వేసేస్తున్నాం మొత్తం. ఒకవేళ మీకు ఇన్ని రకాలు దొరకలేదనుకోండి, బొప్పాయి పళ్ళే దొరికాయి, లేదా అరటి పళ్ళే దొరికాయి, సపోటా పళ్ళే దొరికాయి, ఏది దొరికితే అది. ఒక నాలుగు కేజీలు ఇది తీసుకుంటే నాలుగు కేజీల అది తీసుకోండి, ఐదు కేజీలు తీసుకుంటే ఐదు కేజీల బెల్లము, పది కేజీలు తీసుకుంటే పది కేజీల బెల్లము, ఏవి తీసుకున్నా మంచిగా నీట్గా పిసికేసుకోవాలి మొత్తం అంతా. ఓకే, ఇలా పిసికేసుకొని ఇప్పుడు దీనికి సమపాళ్ళలో మళ్ళీ ఏం చేస్తున్నా, మళ్ళీ ఇంకో లేయర్ లాగా బెల్లం కలుపుతున్నాను. ఇంకొకటి బస్. ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తున్నాను, మొత్తం అంతా కూడా మళ్ళీ ఒకసారి బొప్పాయి పళ్ళని ఇవన్నీ ఉన్నాయి కదా మెత్తగా మళ్ళీ ఒకసారి పిసికేసుకుంటున్నాను మొత్తం అంతా. మీకు ఒకవేళ ఇలా పిసికేటప్పుడు చేయ ఉన్న నొప్పి పెట్టింది అనుకోండి, అలవాటు లేదు కనుక ఓ నిమిషం ఆపండి కావలిస్తే. కానీ వీలైనంత వరకు ఈ ముక్కలు ముక్కల్లా ఉన్నాయి కదా ఇవన్నీ కట్ చేసేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే పిసికేసుకునేటప్పుడు తొందరగా మెత్తబడిపోతాయండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మళ్ళీ మనకేమున్నాయి, బాగా పండైంది పైనాపిల్ దొరికింది కదా, ఈ పైనాపిల్ కూడా ఏం చేస్తున్నామంటే స్వీట్గా ఉంటుంది ఇది కూడా. మళ్ళీ కొంచెం బెల్లం వేసుకొని మళ్ళీ ఇది ఎంత ఇది ఎంత వేసుకున్నామో అంతంత క్వాంటిటీ లోపల మళ్ళీ బెల్లం వేసుకొని దీన్ని మళ్ళీ, ఎందుకంటే ఇది బాగా మెత్తగా ఉండదు కదా, జ్యూస్ లాగా కాదు ఇది అనమాట. ఇది ఫర్మెంటేషన్ అయిపోతూ ఉంటుంది మెల్లగా. ఇప్పుడు మనం దీంట్లో ఏం చేసాము, ఏం కలపలేదు దీంట్లో, నీళ్ళు ఏమైనా కలిపామా, లేదు. అయినా కానీ ఏమైంది, అరటిపండులో ఉన్నటువంటి జ్యూస్ లాగా మొత్తం తయారైపోయింది కదా మనకి మొత్తం అంతా. దీని అంతా కలిపేసుకొని తయారైపోయిన తర్వాత మనకి ఇదిగోండి బెల్లం ఉంది కదా, బెల్లం వేసాం కదా, బెల్లంలో ఉన్నటువంటి కూర, ఈ మనం ఇప్పుడు వేసినటువంటి పండ్లలో ఉన్నటువంటి మాయిచరు, తేమ, ఈ ద్రాక్ష పళ్ళు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ వాటర్ ఫామ్ అయిపోయి బెల్లం అంతా కరిగిపోయి మొత్తం ఈ విధంగా తయారైపోయింది, జ్యూస్ లాగా తయారవుద్ది. ఓకే, ఇలా మొత్తం అంతా. సో దీన్ని ఏం చేస్తున్నామంటే దీన్ని జాగ్రత్తగా ఒకసారి దీన్ని ఇలా గట్టిగా ప్రెస్ చేసేసుకొని ఇలా పెట్టేసుకోండి. ఓకే, దీన్ని ఏం చేయాలి తర్వాత, ప్రతిరోజు సాయంత్రం పూట కానీ ఉదయం పూట కానీ ఒక కర్ర తీసుకొని, ఓకే, ఈ కర్ర పెట్టుకొని దీని కర్ర దీనికి సపరేట్గా పెట్టుకోండి. దీన్ని పెట్టుకొని దీన్ని జాగ్రత్తగా ఇలా తిప్పుకోవాలని మొత్తం ఒక రెండు నిమిషాలు. ఓకే, ఇలా తిప్పుకోవడం ద్వారా ఏమవుతుందంటే దీంట్ లోపల ఉన్నటువంటి అంత ఆక్సిజన్ తగిలి ఫర్మెంటేషన్ తొందరగా అవుతుంది, బూజు గీజు లాంటిది పట్టదు. అయితే ఇక్కడ మనం దీన్ని తయారు చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు కూడా పాటించాలి. ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి అని అంటే, మనం తీసుకునేటువంటి యొక్క డబ్బా ఎప్పుడు కూడా తేమ ఉండకూడదు, మాయిశ్చర్ ఉండకూడదు, ఎటువంటి పచ్చిగా లేకుండా డ్రై చేసుకొని కడిగేసుకొని శుభ్రంగా ఒక గంట రెండు గంటలు ఎండలో అలా ఉంచి పొడి బట్టతోటి తుడిచేసుకొని నీట్గా పెట్టుకోవాలి. తర్వాత మనం తీసుకునేటువంటి యొక్క కర్ర కూడా పరిశుభ్రమైనటువంటి యొక్క కర్ర ఉండాలి. ఎక్కడ చెత్తలు పడ్డదో రాయబడ్డదో ఏమవుతుందంటే ఈ పాడైపోయిన కర్రలు పుచ్చిపట్టినవి అవి తీసుకొని వచ్చి దీంట్లో పెట్టినప్పుడు ఫంగస్ అనేది క్రియేట్ అవుతుంది, మొత్తం అంత బూజులాగా వచ్చేస్తుంది. కనుక మనకు అవి రాకుండా ఉండాలి అని అంటే మనం ఏం చేయాలి, ఖచ్చితంగా పరిశుభ్రమైనటువంటివి మనం చేసేటప్పుడు కూడా మన చేతులు కానీ ఇవి కానీ దుమ్ము ధూళి లేకుండా హైజెనిక్గా చాలా నీట్గా పరిశుభ్రంగా ఉన్నటువంటి యొక్క చేతులతోటి మాత్రమే ఇది చేయాలి. దీన్ని జాగ్రత్త చేసుకునే ముందు ఏం చేయాలంటే దీన్ని కూడా మనం మంచి పొడి బట్ట, దుమ్ము ధూళి లేనటువంటి ఒక బడ బట్ట వీలైనంత కాటన్ కాటన్ కానీ ఖద్దరు లాంటిది ఏది ఉంటే గాలి వెలుతురు బాగా ప్రసరణ జరిగే విధంగా ఉండేటువంటి ఒక బట్ట ఏదైతే ఉందో ఆ బట్ట తీసుకొని దీనికి లోపలికి ఈగలు దోమలు వెళ్ళకుండా జాగ్రత్తగా మంచి ప్రదేశంలో ఇలా కట్టేసుకొని పెట్టుకోండి. దీనికి సంబంధించిన కర్ర దీనికే ఉంచండి వీలైనంత వరకు. ఓకే, దీనికి సంబంధించింది ఉదయం సాయంత్రం ఇలా తిప్పుతూ ఉంటే సరిపోద్ది మీకు. ఇదేమవుతుందంటే ఒక పదిహేను రోజులు దాదాపుగా ఒక పదిహేను ఇరవై రోజుల లోపల మధ్య లోపలనే మీకు ఇది తయారైపోతుంది. ఇది ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్. ఈ యొక్క ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ని ఏ విధంగా వాడాలి, వాడితే కలిగేటువంటి లాభాలు ఏంటంటే, దీన్ని కూడా మనం ఒక లీటర్ వాటర్కి వచ్చేసి సేమ్ ఒక ఫోర్ ఎంఎల్ ఫైవ్ ఎంఎల్ వరకు వాడుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఓకే, చిన్న మొక్కలుగా ఉన్నప్పుడు టూ ఎంఎల్ సరిపోతుంది, పెద్ద మొక్కలుగా ఉన్నప్పుడు ఏది ఇది వాడుకున్నప్పుడు ఫైవ్ ఎంఎల్ వరకు వాడుకోవచ్చు. అదే భూమికి కూడా ఇవ్వాలనుకుంటే ఒక రెండు వందల లీటర్లు లీటర్ లోపల ఒక రెండు లీటర్లు కలిపేసి మొత్తం కలిపేసి డ్రిప్ ద్వారా భూమికి ఇచ్చేయచ్చు, లేదా ఫ్లడ్ ఇరిగేషన్ ద్వారా ఇవ్వచ్చు. అయితే దీన్ని వాడినప్పుడు ఏం జరుగుతుందంటే, చిన్న ఎగ్జాంపుల్గా ఈ పంటకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, పంటలో కలిగేటువంటి మార్పులు ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎండాకాలం అండి, ఒక ఉదాహరణగా చూద్దాం. ఈ ఎండాకాలం లోపల మీరు బాగా ఎండకి వెళ్ళొచ్చారు, వెళ్ళొచ్చిన తర్వాత మీకు ఏ ఏ ఏం తాగాలనిపిస్తుంది? ఒక గ్లాసు మంచినీళ్ళు ఇచ్చాను, ఓకే పర్లేదు అన్నట్టు అనుకుంటుంది, మంచినీళ్ళు ఇచ్చింది. అదే నేను ఒక గ్లాసు చెరుకు రసము, ఒక గ్లాసు యాపిల్ జ్యూసో ఇంకోటి ఇస్తే మీరు మామూలుగా నీళ్లు తాగిన దానికి ఎక్కువ ఆనందపడి రిలాక్స్ అవుతారా? లేదంటే ఒక గ్లాసు జ్యూస్ ఇస్తే మీకు ఎక్కువ సంతృప్తినిస్తుందా, ఎనర్జెటిక్గా ఉంటుంది? ఏది ఎనర్జెటిక్గా ఉంటుంది, ఏది ఎక్కువ తృప్తినిస్తుంది, ఏది ఎక్కువ ఆనందాన్ని ఇస్తుంది చెప్పండి? బాగా ఎండకి వెళ్ళి వచ్చినప్పుడు ఈ ఎండాకాలం లోపల ఓ పుచ్చకాయ జ్యూస్ ఇవన్నీ తాగితే ఏమవుతుంది, మనకు బాడీ రిలాక్స్గా అవుతుంది, మైండ్ కూడా బాగా కూల్గా అయిపోతుంది, అంతే కదా. సేమ్ అదేవిధంగా ఇక్కడ మనిషి మొక్క రెండు ఒకటి. ఈ యొక్క ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ ఎప్పుడైతే మీరు మొక్కల మీద స్ప్రే చేస్తారో వాటిల్లో ఒక రకమైనటువంటి యొక్క గ్లో వస్తుంది, మొక్కల్లో పెరుగుదల బాగుంటుంది. మొక్కల యొక్క శాఖ ఈ యొక్క బ్రాంచెస్ ఏ విధంగా ఉంటాయి కదా, కొమ్మలు, శాఖ, ఈ యొక్క శాఖలు కూడా అన్నీ కూడా వృద్ధి చెందుతాయి. మొత్తం అంతా కూడా మొక్కలకు కావాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి యొక్క పోషకాలు దాదాపుగా ఈ అన్ని రకాల ఫ్రూట్స్ తోటి కలిపి చేస్తున్నాం కనుక ఎక్కువ మైక్రో న్యూట్రిషన్స్ దీనికి లభిస్తాయి అన్నమాట. ఈ ఎండ వేడి నుంచి ఏం చేస్తాయి మీకు ఎండాకాలం సమయం లోపల ఈ మొక్కలకి వాటికి వీటికి స్ప్రే చేసుకోవడం ద్వారా ఏమవుతుంది అని అంటే ఈ యొక్క ఈ ఎండ దెబ్బ నుంచి అనుకోని వాతావరణాలు సడన్గా మార్పు చెందుతూ ఉంటాయి. ఒక్కటేసారి భారీ వర్షం, ఒకటేసారి ఒకటే ఎండ, విపరీతమైన చేంజ్, వాతావరణ క్లైమేట్లు ఎప్పుడైతే చేంజ్ అవుతూ ఉన్నాయో ఈ చేంజింగ్ పీరియడ్ లోపల వీటిని కూడా స్ప్రే చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే వీటిని అన్నిటిని కూడా తట్టుకోగలుగుతాయి. మొత్తం అంతా కూడా బెట్టని గిట్టని అన్నిటిని కూడా తట్టుకొని మీకు ఉత్పత్తి అనేది ఎక్కువ రావడానికి మొదటి అవకాశం ఉన్నదన్నమాట. దీని నుంచి ఈ యొక్క ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ కొట్టినప్పుడు ఆకులు ఆకుకూరల లోపల ఈ యొక్క గ్రోత్ చాలా ఎక్కువగా ఉంటుంది. తర్వాత మంచి షైనింగ్ ఉంటుంది, మంచి వాసన కూడా వాసన కూడా ఏ ఫ్రూట్కి రావాల్సిందో ఆ ఫ్రూట్కి వస్తూ ఉంటుంది. మామూలు ఇలా ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ కొట్టినప్పుడు ఫ్లవరింగ్ స్టేజ్ లోపల కొట్టినప్పుడు ఫ్లవర్స్ కూడా బాగా అభివృద్ధి చెందుతాయి. ఈ యొక్క కలర్స్ కూడా, ఈ యొక్క కాయ కలర్ ఏదైతే ఉంటుందో ఆ కలర్ షైనింగ్ కూడా బాగుంటుంది. తర్వాత ఏ తర్వాత రుచి కూడా కొంతవరకు రుచి కూడా దేనికి ఉండేటువంటి ఒక రుచి, ఏ పండుకు ఉండేటువంటి రుచి సహజ గుణం ఏదైతే ఉంటుందో ఆ పండులో వస్తుంటుంది. ఇప్పుడు మనం మా మామూలు మార్కెట్లోకి వెళ్ళి చూసినట్టయితే టమాటా పండు వాసన టమాటాకు వస్తుందా? అసలు టమాటా చేలో వెళ్తే టమాటా చేలో వాసన రాదు. టమాటా పండు చేతిలో పెట్టుకున్నా కానీ వాసన వచ్చేటువంటి లేదు పరిస్థితి. ఆ యొక్క కాయకి కానీ, ఆ కూరగాయకి కానీ, ఆ పండుగ కానీ ఇది స్ప్రే చేసినప్పుడు ఆ యొక్క సహజతత్వం, దాని యొక్క ఫ్లేవర్స్ ఏ విధంగా అయితే ఉంటాయో ఆ న్యాచురల్ ఫ్లేవర్స్ అనేది ఎక్కువ రావడానికి ఈ యొక్క ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ వాడినప్పుడు మనం బాగా అబ్జర్వ్ చేసినట్టయితే మనకి అన్నీ తెలుస్తాయి ఉంటాయి. ఎందుకంటే మేము ప్రాక్టికల్గా చేస్తూ ఉన్నప్పుడు కొట్టిన దానికి కొట్టిన దాంట్లో కూడా కొంత మార్పు అనేది మాకు అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఓ ఒక్కోసారి ఒక పంటకు స్ప్రే చేస్తాం, ఇంకో పంటకు ఒకసారి సందర్భం ఉన్నప్పుడు కొన్ని సందర్భాల్లో కుదరదు. అప్పుడు ఇప్పుడు గమనించినట్టయితే ఒక్కొక్కసారి సందర్భం లోపల మాకు చాలా వ్యత్యాసం కనిపిస్తూ ఉంటుంది. ఏంద్రా వాసన వస్తలేదు ఏంటి ఏం కథ అనుకుంటే, అరే ఇది ఇంకా స్ప్రే చేయలేదు కదా ఈ విషయం అని.
ప్రకృతి సాగులో Chowhan Q సూచించిన ఎరువుల్లో మరొకటి humic acid. ఇది నేరుగా భూమికే పోషకాలను అందిస్తోంది. నేలలో సూక్ష్మ పోషకాలను అభివృద్ధి పరుస్తోంది.
మొక్క పెరుగుదలకు తోడ్పడుతోంది. పిల్ల వేర్ల శాతాన్ని పెంచి వేరు వ్యవస్థను బలపరుస్తోంది. మరి ఈ humic acid ఏ విధంగా తయారు చేసుకోవాలి, దీనిని పంట పొలానికి ఎప్పుడు ఎలా అందించాలో ఇప్పుడు చూద్దాం.
humic acid కానీ, జిబ్రాలిక్ యాసిడ్, ఫ్లూయిక్ యాసిడ్ ఇవన్నీ కూడా మనం ఏ విధంగా న్యాచురల్గా మనం ఉన్న దగ్గరనే మనకున్నటువంటి వనరులతోటి ఏ విధంగా చేసుకోవాలనేటువంటి ఒక విషయాన్ని చూద్దాం. దీన్ని ఇప్పుడు మనకు కావాల్సిన ఏం చేశానంటే ఆవు పిడికలు, లేదంటే ఈ యొక్క పిడికలు లేనటువంటి వారు బాగా పాతగా అయినటువంటి యొక్క ఎరువులో ఉండేటువంటి యొక్క ఏవైతే ఇవి ఉంటాయి కదా, ముద్దలు ఉంటాయి కదా అవి, లేదు తర్వాత దీనికి కావలసినటువంటి యొక్క వాటరు, దాన్ని పైకి లేకుండా ఉండడానికి ఏదైనా ఒక అట్ట, దానికి ఒక రాయి మనకు కావాల్సినటువంటివి. అయితే దీన్ని ఎలా చేయాలి అనేటువంటి ఒక విషయాన్ని చూద్దాం. ఇప్పుడు నేను మీకు ఇక్కడ ఒక ఇరవై లీటర్ల వరకు నేను చూపిస్తున్నాను. దీన్ని ఒక యాభై లీటర్లు చేసుకోవచ్చు, వంద లీటర్లు కూడా చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు మనం ఒక ట్వంటీ లీటర్స్ని ఏ విధంగా తయారు చేద్దాం అనేటువంటి ఒక విషయాన్ని చూద్దాం. ఇక్కడ మంచి మనకు ఫ్రెష్ వాటర్ ఏవైతే మనకు రెగ్యులర్గా వాడే వాటర్ ఏవైతే ఉంటాయో ఆ యొక్క వాటర్ తీసుకోండి. ఇక్కడ ముఖ్యంగా మనకు ఇక humic acid తయారు చేసేటప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త ఏంటిది, ఎలాంటి పిడికలు తీసుకోవాలి ఏంటిది అనేటువంటి ఒక విషయం చూద్దాం. వీలైనంత వరకు ఆవు పిడికలు ఏవైతే ఉంటాయో ఆవు పిడికలు ఒక సంవత్సరం నుంచి సంవత్సరంన్నర అయినా కనీసం పాత పిడికలు ఉండాలి. ఓకే, ఒక సంవత్సరం నుంచి ఒక సంవత్సరంన్నర పాత పిడికలు ఉండాలి. రెండు సంవత్సరాలు అయితే ఇంకా బాగుంటుంది. ఒకవేళ ఇన్ కేసు మీకు ఆ సోర్స్ లేదనుకుందాం, ఆవు పేడని మనం మామూలుగా ఏం చేస్తామంటే పొలాల్లో ఏ వేయనప్పుడు ఎక్కడైనా కుప్పేసేసుకుంటాం మొత్తం అంతా కూడా. దాని కింద ఇలాంటివి మనకు దొరుకుతాయి. ఇది దాదాపుగా ఒక సంవత్సరం బావు నుంచి నేను మా మన పొలం లోపల ఆ ఎరువు తీసినప్పుడు దాన్ని వేసిందనమాట. దాంట్లో నుంచి నేను తీసుకున్నాను. ఓకే, కొన్ని పిడికలు కూడా ఇక్కడ మీకు పెట్టడం జరిగింది. పిడికలు కూడా దాదాపుగా ఈ వన్ ఇయర్ కాలేదు, కానీ పిడికలు ఎలా ఉంటాయి అనేది మీకు చూపించడం గురించి నేను ఇక్కడ పెట్టడం జరిగింది. ఇంకొక దాదాపుగా ఇంకొక ఆరేడు నెలలు అయితే నాకు ఇది కూడా ఒక సంవత్సరం పాటు తయారైనటువంటి ఒక పిడికలుగా మనకు వస్తుంది. అయితే ఇది లేదు కనుక ఇప్పుడు ఒకవేళ పిడికలు తయారు చేసుకొని మీరు పెట్టుకోండి. ఒక రెండు మూడు వందల పిడికలు తయారు చేసి పక్కన పెట్టుకొని సంచిలో వేసేసి పక్కన పెట్టుకోండి. అవి పాతగా అయినప్పుడు మళ్ళీ వాడుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈ తయారీ విధానం లోపల ఏం చేస్తున్నానంటే మనకి బాగా పాత పడిపోయినటువంటి ఎరువులో బాగా లాస్ట్లో నీడకున్నటువంటిది ఏదైతే ఉన్నదో బాగా మగ్గిపోయింది ఉంది కదా, ఈ ఎరువుది ఏదైతే ఉందో ఇది తీసుకున్నాను. వీలైనంత వరకు పిడికలు వాడుకోండి తయారు చేసుకున్నటువంటి. వీటిని ఏం చేస్తున్నాను అని అంటే ఒక ఇరవై లీటర్లు వాటర్ లోపట దీన్ని మామూలుగా పిడికలు అయితే ఏం చేస్తామంటే ట్వంటీ లీటర్స్కి ఒక ఎనిమిది నుంచి పది పిడికలు లేదా పన్నెండు పిడికల వరకు మనం తీసుకొని దీంట్లో వేసుకోవచ్చు. ఇక్కడ ఏ ఒక పది పిడికలు వచ్చేటంత ఎంత అయితే ఉంటుందో అంత దాన్ని నేను ఏం చేస్తున్నాను, బాగా నల్లబడిపోయినటువంటి దాన్ని దీన్ని డైరెక్ట్గా తీసుకొచ్చి దీంట్లో వేసేస్తున్నాను ఇలా మొత్తం అంతా. ఓకే, పిడికలైనా అలాగే ఉంటాయి కదా. సో దీన్ని మొత్తం అంతా కూడా దీనిలో జాగ్రత్తగా మెల్లగా నీట్గా ఈ వాటర్ లోపల డిప్ చేసేయండి. ఇలా మెల్లగా వెళ్ళిపోతాయి. ఓకే, ఇలా ఇలా మొత్తం అంతా. ఇప్పుడు ఇలా పెట్టిన తర్వాత ఏమైతే పైకి తేలుతూ ఉంటాయి మొత్తం, లోపలికి వెళ్ళమ్మా అంటే వెళ్ళదు ఇప్పుడే. కనుక దీన్ని కొంచెం ఇలా డిప్ చేసి దీని మీద ఒకవేళ మీకు ఏమన్నా దీనికి సంబంధించిన క్యాప్ ఉందనుకోండి, క్యాప్ పెట్టుకోండి. లేకపోతే ఏదన్నా ఒక ప్లాస్టిక్ లాంటిదో ఏదన్నా ఏది దొరికితే అది వీలైనంత వరకు దాన్ని తీసుకొని దీనిపైన పెట్టేయండి. ఇలా ప్రెస్ చేసి పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఈ ఈ వాటర్ ఉన్నాయి కదా, వాటర్ కరెక్ట్గా ఎక్కడి వరకు వచ్చాయో చూసుకోండి. ఒక అంగుళం వరకు ఉన్నాయి. నేను ఏం చేస్తున్నాను, ఇంకా దీంట్లో ఇంకొంచెం వాటర్ పోసా, ఇంకొంచెం వాటర్ పోసేసి దీన్ని ఏం చేశాను, డైరెక్ట్గా దీన్ని పైకి లేకుండా పడిపోకుండా ఉండడం గురించి దీన్ని ఏం చేశాను, ఒక రాయి పెట్టేసా. బస్ ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు మీరు ఇలాగే ఉంచేయండి, దీన్ని ఏం డిస్టర్బ్ చేయొద్దు. ఓకే, ఏమన్నా ఒకవేళ తిప్పాలి అని అనుకున్నప్పుడు రోజుకోసారి ఎప్పుడైనా ఒకవేళ మీరు ఇంకేమైనా తిప్పాలి అనుకున్నప్పుడు ఇది ఏమైనా బాగా డిప్ కాకపోతే కొంచెం లోపలికి ఇలా ప్రెస్ చేసుకొని ఇలా ఇలా చేసుకోండి, అంతే, అంతవరకు మాత్రమే. ఓకే, కదిలియండి అంతే, సరిపోద్ది. ఎక్కువ కూడా మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. మళ్ళీ తీసేసుకొని మళ్ళీ పెట్టేసుకోండి. ఇది ఒక పదిహేను రోజులకి ఏమవుతుందంటే ఇది మొత్తం అంతా కూడా ఈ వాటర్ మొత్తం అంతా రెడ్ కలర్లోకి వచ్చేస్తాయి, మొత్తం అంతా కాషాయం రంగులోకి వచ్చేస్తుంది, మొత్తం రెడ్ కలర్గా మారిపోతుంది మొత్తం అంతా కూడా. ఎప్పుడైతే రెడ్ కలర్లో మారిందో అప్పుడు ఈ పేడలో ఉండేటువంటి అనేక రకాలైనటువంటి పోషకాలు ఈ దీంట్లోకి వచ్చేస్తాయి మొత్తం. ఇది ఏమవుతుందంటే ఆవు పేడ అలా బాగా నిలువ పెట్టినప్పుడు ఏమవుతుంది, దీంట్లో అనేక రకాలైన ఎంజైమ్స్ అన్నీ కూడా విడబట్టి మొత్తం అంతా కూడా ఇది యాసిడ్గా మారిపోతుంది, మొత్తం humic acid మారిపోతుంది మొత్తం అంతా కూడా. దీని లోపలనే humic acid ఉంటుంది, ఫ్లోయిక్ యాసిడ్ ఉంటుంది, తర్వాత జిబ్రాలిక్స్ జిబ్రాలిక్ యాసిడ్స్ అంటాం కదా, ఆ యాసిడ్స్ కూడా దీంట్లో పర్సెంటేజ్ ఉంటుందన్నమాట. మ్యాక్సిమం ఎక్కువ ఏ పర్సెంటేజ్ ఉంటుందంటే humic acid అనేది పర్సెంటేజ్ ఎక్కువగా ఉంటుంది. మనం న్యాచురల్గా మన ఇంటి దగ్గరనే మనకున్నటువంటి ఒక సోర్స్ తోటే ఈ యొక్క humic acid ని తయారు చేసుకోవచ్చు. అయితే దీన్ని ఎంత వాడాలి అనేటువంటి ఒక విషయం వచ్చినప్పుడు ఏం చేస్తామంటే ఒక పంపుకి పదిహేను లీటర్లు లీటర్ లోపట పంపు పడుతుంది కదా, తైవాన్ పంపు కానీ ఇంకో పంపు ఏదైనా ఉంటే ఒక పదిహేను లీటర్లు వాటర్ లోపట ఏం చేస్తామంటే ఇదేమో ఐదు లీటర్లు తీసుకొని పది లీటర్లు వాటర్ తీసుకోండి.
అప్పుడు ఏమైంది, ఒక ఐదు లీటర్లు humic acid ని పది లీటర్ల వాటర్ తోటి కలిపి స్ప్రే చేయండి ఒక పంపుకి వచ్చేసి. ఇది స్ప్రేయింగ్ చేసినప్పుడు సాయిల్ అప్లికేషన్కి ఇవ్వచ్చు, డైరెక్ట్ మనం స్ప్రే కూడా చేసుకోవచ్చు. ఒకవేళ సాయిల్ అప్లికేషన్స్కి ఇవ్వాలి అని అనుకోండి, డ్రిప్ ద్వారా ఉన్నప్పుడు డైరెక్ట్గా మీరు తయారు చేసుకున్న దాన్ని ఒక వంద లీటర్లు యాభై లీటర్లు తయారు చేసుకున్న దానికి ఒక వంద లీటర్లు తయారు చేసుకొని వెంచూరి ద్వారా డ్రిప్కి ఇచ్చేసేయండి. దీన్ని వాడడం వల్ల భూమిలో ఉండేటువంటి యొక్క మైక్రో ఆర్గానిజం బాగా డెవలప్ చెంది, ఏదైతే మనం మొక్క వేరు పెడతాం కదా, మొక్కలు వస్తాయి కదా, స్టార్టింగ్లో మొక్కలు నాటినప్పుడు ఈ యొక్క అంటుకోవడానికి ఒక టైం ఉంటుంది. ఈ యొక్క humic acid ని ఇచ్చినప్పుడు ఏమవుతుందన్నమాట, మొక్క తొందరగా అంటుకొని తొందరగా గ్రోత్ వస్తుంది. మీరు స్ప్రేయింగ్ చేసినప్పుడు మొక్కకు దీని ద్వారా కలిగేది ట్వంటీ పర్సెంట్ లాభం కలిగితే, భూమికి ఇచ్చినప్పుడు ఎయిటీ పర్సెంట్ లాభం కలుగుతుంది. మొక్కల మీద స్ప్రే చేసినప్పుడు మొక్క అనేది చాలా గ్రోత్ పెరుగుతుంది, మొక్క యొక్క నిగారింపు వస్తుంది, చాలా ఆటోమేటిక్గా బాగా పెరుగుతుంది అనమాట. దీన్ని ఎలాంటి సందర్భాల్లో వాడుకోవాలి అనేటువంటి డౌట్ కూడా ఉంటుంది. మొక్క నాటిన తర్వాత ఎన్నుకునే దశ ఉంటుంది కదా, మొక్క గ్రోత్ పెరిగేటువంటి యొక్క దశలో ఉన్నప్పుడు ఈ యొక్క humic acid ని వాడుకుంటే చాలా బాగా రిజల్ట్ వస్తుంది. తర్వాత పంట పంట తర్వాత పూత పిందే ఉండేటువంటి ఒక దశ లోపల కూడా దీన్ని స్ప్రే చేసుకున్నట్టయితే మొక్కకు ఎక్కువ పోషకాలు ఆ సందర్భం లోపల అవసరం పడతాయి. కనుక ఇది పత్రహరితం ఇవన్నీ కూడా బాగా అభివృద్ధి చెంది మొత్తం అంత దీంట్లో ఉండేటువంటి ఎంజైమ్స్ బాగా అభివృద్ధి చెంది మొక్క తనకు కావాల్సినటువంటి ఒక పోషకాలను చాలా ఈజీగా తయారు చేసుకోగలుగుతుంది. కనుక మనము ఈ యొక్క humic acid ని ఆ యొక్క సందర్భాల్లో వాడుకుంటే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది చాలా న్యాచురల్గా సింపుల్గా తయారు చేసుకోవచ్చు.